అందరికీ నమస్కారం. నేను ప్రసాద్ రైతు నేస్తం నుంచి. నాణ్యమైన కూరగాయలు కానీ నాణ్యమైన పండ్లు కానీ తినాలంటే సొంతగా ఇంట్లో మనం పెంచుకుంటేనే కుదురుద్ది అనేది బాగా అవగాహన పెరిగింది. దానివల్ల ఏమవుతుందంటే ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ చాలామంది వాళ్ళ సొంత పెరట్లో కానీ సొంత ఇంటి మిద్దె మీద కానీ బాల్కనీ ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఇంటి అవసరాలకు సరిపోని మొక్కలు పెంచుకుంటూ ఆ ఆరోగ్యకరమైన కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ పండ్లు కానీ దిగుబడి పొందుతూ దాన్ని ఎలాంటి రసాయనాలు లేకుండా పండించుకుంటూ ఆరోగ్యకరమైన ఆహారాన్ని తింటూ ఈ ఇంటి పంటలో వేరే వాళ్ళని కూడా ప్రోత్సహిస్తూ ముందుకు బాగా సాగుతున్నారు. హైదరాబాద్ నగరం మదీనాగూడలో వైశాలి నగర్లో పద్మినీ గారు వారి ఇంటి మేడ మీద వివిధ రకాల మొక్కలు పెంచుతున్నారు. మేడం గారిని కలిసి వారి ఇంటి పంట విశేషాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మీరు ఈ హైదరాబాద్ నగరంలో ఉంటూ ఇన్ని రకాల మొక్కలు పెంచడం చాలా గ్రేట్ మేడం. అసలు మీకు ఈ ఐడియా ఎలా వచ్చింది, ఏంటి మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి చెప్పండి మేడం.
నమస్తే అండి, నా పేరు పద్మిని. చిన్నప్పటి నుంచి నాకు మొక్కల మీద చాలా ఇష్టం ఉండేది. మా హస్బెండ్ జాబ్ రీత్యా వేరే వేరే ఊర్లు ట్రాన్స్ఫర్ అయినా, చెన్నై, బెంగళూరు అలాంటి ఊర్లు ట్రాన్స్ఫర్ అయినా కూడా నాతో పాటు ఎప్పుడూ మొక్కలు ఉండేవి. ఆ కుండీల్ని అలాగే తీసుకెళ్ళి అక్కడ పెట్టుకొని పెంచేదాన్ని. వెళ్ళిన చోటల్లా మళ్ళీ మొక్కలు కొంటా ఉండేదాన్ని. ఇంకా ఎక్కువ ఎక్కువ అయిపోతా ఉండేది. నేను వచ్చేటప్పుడు గా మా ఇంటి సామాన్ కన్నా కూడా నా మొక్కల కుండీలే ఎక్కువ ఉండేవి ట్రాన్స్పోర్ట్కి వేసే దాంట్లో.
మరి అక్కడ ఆ రెంట్ హౌస్లో ఉంటారు కదా మేడం, మరి ఇబ్బంది ఏం కలగలేదు మీకు అక్కడ బెంగళూరు అటు?
ఎప్పుడు ఇబ్బంది చెప్పలేదండి నాకు. బాగానే అందరూ బాగానే సపోర్ట్ చేశారు, ఎవరు చెప్పలేదు. ఇక్కడికి వచ్చి మేము టూ థౌజండ్ ఫోర్టీన్లో ఇల్లు కన్స్ట్రక్ట్ చేసుకున్నాము. టూ థౌజండ్ సిక్స్టీన్ ఆ టైం నుంచి అయితే కూరగాయలు కూడా స్టార్ట్ చేశాను.
మేడం ఒక్క విషయం, ఇక్కడ ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో ఇల్లు కట్టుకున్నారు కదా, మీరు ఆల్రెడీ మిద్దె మీద పెట్టుకోవడానికి ప్రిపేర్ అయ్యారు మెంటల్గా.
మెల్ల
సో మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
ఈయన ముందుగానే జాగ్రత్తలు తీసుకొని వాటర్ ఫ్లో అయ్యేది అంతా ఆ వాలు పెడతారు కదా, వాటర్ ఫ్లో ఎక్కడ నిలబడకుండా అలా పెట్టేది, అవన్నీ జాగ్రత్తలు తీసుకున్నాము. వాటర్ ప్రూఫింగ్ చేయించాము. కానీ నేను ఎక్కడ కింద స్లాబ్ మీద ఆనేలాగా పాట్స్ పెట్టలేదండి, స్టాండ్స్ పెట్టుకున్నాను. మొదట్లో ఇటుకరాళ్ళు అవి తెచ్చిపెట్టాను. తర్వాత రాను రాను ఇవి పెరిగేటప్పటికి కొన్ని కొన్ని సిమెంట్ కుండీలకి వాటికి కింద లెగ్స్ లాగా ఉండేవి. అవి కాకుండా ఇంకా గార్డెన్ పెరిగే కొంది ఇంకా స్టాండ్స్ మెల్లమెల్లగా చిన్న చిన్నవి ఏ దేనికి తగ్గట్టు దానికి కొన్ని గోడల మీద పెట్టిన ప్లేట్స్ పెట్టుకొని పెట్టడం అలా చేసి చేసుకున్నానండి.
మీరు కుండీలు కానీ గ్రో బ్యాగ్స్ కానీ ఎలాంటివి వాడారు ఎక్కువగా మీరు?
స్టార్టింగ్ లో నాకు ఎక్కువ అన్ని సిమెంట్ పాట్స్ తెచ్చుకున్నానండి. ఫ్లవర్ ప్లాంట్స్ ఎక్కువ ఉండేవి, వాటికి తగ్గట్టు సిమెంట్ పాట్స్ ఈ దగ్గరలో ఎక్కడున్నా వెళ్ళినప్పుడల్లా నాలుగు నాలుగు తెచ్చుకొని అలా పెంచుకుంటా వచ్చాను. స్టార్టింగ్ లో చాలా గ్రో బ్యాగ్స్ వాడాను. ఇప్పుడు ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ నుంచే కొంచెం ఆ గ్రో బ్యాగ్స్ తో కొంచెం ఇబ్బంది కూడా వస్తుందండి. ఏంటంటే వాటరు స్టాగ్నేట్ అయిపోతుంది లోపల. కొన్ని కొన్ని సెన్సిటివ్ ప్లాంట్స్ కి వాటర్ డ్రై అవ్వట్లేదు, దానివల్ల అవి రూట్ అవుట్ అయిపోతున్నాయి. అందుకని కొన్ని కొన్ని తగ్గించేస్తున్నాను ఇప్పుడు. అన్ని గ్రో బ్యాగ్స్ తగ్గించేసి అన్ని బ్లాక్ టబ్స్ ఏనండి ఇప్పుడు.
గ్రో బ్యాగ్స్ గ్రో బ్యాగ్స్ తగ్గిస్తున్నారు.
అన్ని చిన్న పెద్ద అన్ని బ్లాక్ టబ్స్.
ఇప్పుడు గ్రో బ్యాగ్ కింద డ్రైన్ ఉంటుంది కదా మేడం, డ్రైన్ మనం హోల్ పెట్టి చేసినప్పుడు
హోల్ పెట్టినా కూడా అది summer season, winter season no problem. Rainy season అప్పుడు బాగా ప్రాబ్లం అవుతుంది. నేను చామంతులు కలెక్షన్ చాలా చేసేదాన్ని. చామంతులు అసలు ఒక తోటలాగా చేసి వాటిని నెక్స్ట్ ఇయర్ కి సర్వైవ్ చేద్దామంటే అవి ఎలా అంటే ఈ గ్రో బ్యాగ్స్ లో రూట్ రాట్ అయ్యి చాలా వరకు పోతా ఉండేవి.
అంటే అదేమన్నా మరి సాయిల్ మిక్సింగ్లో తేడా ఉందా అబ్జర్వ్ చేశారా ఏమన్నా? సాయిల్ మిక్స్ కంపోజిషన్ చెప్పండి, మీరు ఏం వాడతారు,
నేను ఇసుక, మట్టి, కౌడంగు, వేపపిండి ఇవి.
ఎంత ఎంత పర్సంటేజ్ వాడుతుంటారు? అది
సాయిల్ వచ్చేమో forty percent soil, thirty percent cow dung, ten percent వచ్చేమో ఇసుక వాడేదాన్ని, ఒక టెన్ పర్సెంట్ వేపపిండి వాడేదాన్ని.
ఇసుక వాడుతున్నారు కదా మేడం, దానివల్ల బరువు ఏం పెరగట్లేదు మరి టెర్రస్ మీద?
టెర్రస్ మీద బరువు పెరుగుతుంది అని చాలా మంది అంటున్నారు, కానీ నేనైతే అది నమ్మను సార్. ఎందుకంటే మనం కన్స్ట్రక్షన్ చేయించుకునేటప్పుడు ఇప్పుడు ఈ ఫ్లోర్ మీద ఇంకొక ఫ్లోర్ వేసుకునే ఐడియా కూడా ఉంటుంది కొన్ని రోజుల తర్వాత. ఆ బరువుతో పోలిస్తే నేను ఈ పాట్స్ పెద్ద బరువు అని ఆలోచించను. నాకు ఈ ఐడియా నేను యూట్యూబ్స్ లో వాటిల్లో ఈ మాట విని నేను మా హస్బెండ్ నే అడిగాను, ఇలా బరువు పెరుగుతుంది, ఎక్కువ ఎక్కువ పెట్టేస్తున్నాం కదా, ఏమైనా ప్రాబ్లం అవుతుంది అంటే ఈయన చెప్పారనమాట, అట్లా ఏమి ఉండదు, అది అసలు రాంగ్ అనుకోవాలి. చెప్పాలంటే మనం ఇంకొక ఇల్లు కడితే దా ఇటుకలు పెట్టి ఇల్లు కట్టి స్లాబ్లు వేస్తే మరి ఫౌండేషన్ అది గట్టిగా ఉండాలి. కానీ ఇది ఇవి మనం పెంచుకునే చిన్న చిన్న మొక్కలు, పాట్స్ లో పెంచే మొక్కలు పెద్ద బరువు అనేది అయితే పెద్ద ఇష్యూ కాదని నా అభిప్రాయం.
మేడం మీరు దగ్గర దగ్గర మీరు చెప్పిన దాన్ని బట్టి టూ థౌసండ్ ఫోర్టీన్ అంటే నైన్ టెన్ ఇయర్స్ అవుతుంది కదా కట్టుబడి చేసి. ఎప్పుడైనా మీకు ఫీలింగ్ అనిపించిందా బరువు పెరిగిందే లేకపోతే వాటర్ స్టాక్ దిగుతున్నాయి అట్లా ఏమైనా అనిపించిందా?
ఇంతవరకు అయితే ఎప్పుడు అది లేదండి. ఇంతవరకు మేము ఎప్పుడు ఆ ప్రాబ్లం ఫేస్ చేయలేదు. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ ప్లాంట్స్ ఉన్న దగ్గర నుంచి స్టాండ్స్ ఇవి ఎక్కువ యూజ్ చేసుకుంటున్నాం కాబట్టి మీకు అది పాట్ కింద ఆంతే పోనీ పాట్ లో ఉన్న చెమ్మ స్లాబ్ కు దిగుతుంది అని అనుకోవచ్చు. కానీ పాట్స్ కూడా స్టాండ్స్ మీద ఉంటున్నాయి కాబట్టి ఎప్పుడు వాటర్ అప్పుడు డ్రై అయిపోతా ఉంటాయి. వర్షాకాలం అయినా కూడా ప్రాబ్లం అనేది ఎప్పుడు ఉండదు. వాటర్ వర్షం పడ్డా కూడా ఎప్పుడు ఫ్లో అప్పుడు వెళ్ళిపోతుంటది.
మీరు పెంచే మొక్కల్లో రేర్ ప్లాంట్స్ ఏం, ఎందుకంటే రెగ్యులర్ మిగతా వాళ్ళందరూ మిగతా వెజిటబుల్స్ చేసుకుంటున్నారు, రేర్ ప్లాంట్స్ ఏం పెంచుతున్నారు మేడం?
రేర్ ప్లాంట్స్ అంటే వెజిటబుల్స్ లో రెడ్ లాంగ్ బీన్స్ వెరైటీ ఒకటి ఉంది సార్. రెడ్ బెండా ఉంది. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు పెంచుతున్నాను, అది రెగ్యులర్గా ఉంటవి. నాటు టమాటో వెరైటీ వాడుతున్నా. అది మోస్ట్లీ స్పెషల్ కాకపోవచ్చు, కానీ ఈ రోజుల్లో చూస్తే అది స్పెషల్ అనే అనుకోవాలి, ఎందుకంటే బయట ఎక్కడ దొరకట్లేదు. లక్కీగా దాని సీడ్ దొరికింది, అదే ఎక్కువ వాడుతున్నాను. నాకు ఈ హైబ్రిడ్, గ్రాఫ్టెడ్ ఇవన్నీ కూడా చేశాను, గ్రాఫ్టెడ్ వెజిటేబుల్స్ కూడా పెంచాను. నాకు వాటిల్లో ఈల్డ్ ఫస్ట్ ఒక టూ టైమ్స్ బాగానే వచ్చింది. నెక్స్ట్ ఈల్డ్ బాగానే వస్తుంది, కానీ దాని టేస్ట్లో చాలా తేడా వచ్చింది. టేస్ట్ అసలు బాగుండట్లేదు. ఇప్పుడు టమాటా గ్రాఫ్టెడ్ వాడితే నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నా, మిగతా వాళ్ళది నాకు తెలీదు. టమాటో పొటాటో కర్రీ చేస్తే పొటాటో తొందరగా కుక్ అవుతుంది, టమాటో ఉడకట్లేదు. నేను అది తీసి మొత్తం ప్లాంట్స్ అన్ని తీసి పడేసాను.
అంటే గ్రాఫ్టెడ్ అంటే ఏం చేశారు మేడం? టమోటా గ్రాఫ్ట్ అంటే
గ్రాఫ్టెడ్ టమాటా అని బయట దొరికితే నార్లు తెచ్చానండి, తీసుకొని పెట్టాను.
ఓకే.
వంగ టమాటో రెండు వెరైటీస్ పెట్టాను. పెడితే స్టార్టింగ్ ఈల్డ్ బాగానే వచ్చింది, కానీ టేస్ట్ అయితే చాలా డిఫరెన్స్ అనిపించింది.
ఓకే.
అందుకని నేను ఇంకా అవి పెట్టడం ఆపేశాను. నాకు యాక్చువల్గా మొదటి నుంచి సీడ్స్ వేసుకొని నారు నేనే తయారు చేసుకొని వేసుకోవటం అలవాటు. నేను మళ్ళీ ఆ ఫస్ట్ దానికే వచ్చాను. నేను బయట నార్లు కొనదలుచుకోలేదు. బయట నార్లు కొని కొంతమంది పెట్టుకుంటున్నారు, కానీ నేను వాళ్ళని తప్పు పట్టను. కానీ నేను ఒక నర్సరీలో చూశాను, వాళ్ళు సీడ్ ట్రీట్మెంట్ కోసం కెమికల్ యూజ్ చేస్తున్నారు. కెమికల్ యూజ్ చేసినప్పుడు మనం ఆర్గానిక్ అని పండించేటప్పుడు మొదటి నుంచి ఆర్గానిక్ లో ఉండాలి. అది వాళ్ళు సీడ్ ట్రీట్మెంటే కెమికల్ యూజ్ చేస్తుంటే అది స్టార్టింగ్ పాయింటే కెమికల్ నుంచి స్టార్ట్ అవుతుంది కదా. అది మనం ఆర్గానిక్ అని తెచ్చి పెంచుకుంటున్నాం, తర్వాత వేరే పద్ధతులు. నాకు అది కూడా నచ్చలేదు. ఆర్గానిక్ అంటే ఫుల్లీ ఆర్గానిక్. ఇప్పుడు మన సాయిల్లో మనం అన్ని ఆర్గానిక్ మెథడ్లో వేసుకొని మన సీడ్స్ గ్రో చేసుకొని మనం నాటుకున్న దాంట్లో అది సాటిస్ఫాక్షన్ వేరే ఉంటుంది. చిన్న పాప నుంచి ప్లాంట్ని పెంచిన ఎఫెక్షన్ కూడా ఉంటుంది ప్లాంట్ మీద చెప్పాలంటే.
అంటే మీరు బయట నారు కొను కొనట్లేదు, మీరు ఓన్గానే నర్సరీ రైజ్ చేసుకుంటున్నారు
నేను వెజిటేబుల్ ప్లాంట్స్ అయితే నర్సరీయే చేసుకుంటాను సార్.
ఓన్గా.
ఇప్పుడు ఫ్లవర్ ప్లాంట్స్ అవి బయట కొన్నా కొన్ని కొన్ని ఏం చేస్తానంటే స్టెమ్ కటింగ్స్ తో ఇవి వస్తాయి అంటే కంపల్సరీగా టూ త్రీ స్టెమ్స్ పెట్టుకుంటాను, అవి సక్సెస్ అవుతాయి కూడా. నా దగ్గర ఒక వెరైటీవే ఫ్లవర్ ప్లాంట్స్ అయితే రకరకాల చాలా పాట్స్ లో అట్లా ఉంటా ఉంటాయి. ఏది ఇప్పుడు స్టెమ్ తో అది ప్రోపగేట్ అవుతుంది అంటే దాన్ని వదిలిపెట్టను.
అలా చేసిన వాటిల్లో సక్సెస్ అయినవి ఉన్నాయి, ఫెయిల్ అయినవి ఉన్నాయి.
స్టెమ్స్ తో నేను రోజెస్ పెంచాను, మందారాలు పెంచాను, టొమాటోస్ పెంచాను స్టెమ్స్ తో.
ఓకే. ఓకే.
కొన్ని కొన్ని టొమాటో పైన ఇప్పుడు టిప్ పార్ట్ ఉంటుంది కదా సార్, అది ఒక ఫోర్ ఫైవ్ ఇంచెస్ కట్ చేసుకొని మనం వాడే సాయిల్ మిక్స్ లో కొంచెం గుల్లగా ఉన్న సాయిల్ మిక్స్ లో పెట్టుకొని షేడ్ లో పెట్టుకుంటే ఈజీగా ప్రాపగేట్ అవుతుంది.
టమోటా. ఓకే.
లేదంటే ఏదన్నా ఫ్రూ ఏదన్నా ప్లాంట్స్ ఉన్న వా టబ్స్ లో కూడా ఒక సైడ్ కి పెడితే వాటికి వాటికి షేడ్ ఉంటది కాబట్టి తొందరగా ప్రోపగేట్ అవుతుంది sir. One week ten days లోనే టమాటాకి రూట్స్ వచ్చేస్తాయి.
అంతే సింపుల్.
చాలా సింపుల్. ఈల్డ్ కూడా బాగుంటది. మామూలుగా నారు దానికన్నా కూడా స్టెమ్ తో పెట్టిన దానికి ఈల్డ్ బాగుంటుంది.
ఇంకా రూట్ హార్మోన్లు ఏమి ముంచనక్కర్లేదు దాని స్టెమ్
రూట్ హార్మోన్స్ అవి నేను అసలు యూజ్ చేయను సార్.
కలబందలో కానీ అసలు ఏం లేదా?
కలబందలో కూడా కాకపోతే కలబంద వాటర్ యూజ్ చేస్తా కానీ కలబందలో ముంచి స్టెమ్స్ పెట్టడం అయితే పెట్టను.
సింపుల్గా దాన్ని యొక్క స్టెమ్ కట్ చేసేసి షేడ్లో
షేడ్ లో మనం పెట్టి ఒక చిన్న గ్లాస్ లో మామూలు సాయిల్ మిక్స్ వేసుకొని దాంట్లో ఆ స్టెమ్ గుచ్చి షేడ్ లో పెట్టుకుంటే మీకు కొన్ని కొన్ని స్టెమ్స్ కొంచెం టైం పడుతుంది, కొన్ని కొన్ని స్టెమ్స్ చాలా తొందరగా ప్రొపగేట్ అవుతాయి.
స్టెమ్ కటింగ్తో పెట్టిన మిగతావి
మిగతావి మల్బరీ వస్తుంది, డ్రాగన్ ఫ్రూట్ వస్తుంది, అంజీరా వస్తుంది, పైనాపిల్ పైన హెడ్ తో ప్రొపగేట్ చేసి పెట్టాను, అవి వస్తున్నాయి.
ఓకే ఓకే. పోషకాలు ఇవ్వటానికి మొక్కలకి ఏ ఏమి ప్రాక్టీస్ ఎక్కువ చేస్తుంటారు మీరు?
పోషకాలు ఎక్కువ ఇవ్వటానికి ఎక్కువగా ఫ్రూట్ ప్లాంట్స్ కి అయితే టూ మంత్స్ కి ఒకసారి కౌడంగ్ ఎరువే బాగా ఇస్తాను సార్. ఆ మళ్ళీ మామూలుగా ఈ ఫ్లవరింగ్ ప్లాంట్స్ కానీ వీటికి కూడా అంతే టూ మంత్స్ కి అన్నిటికీ ఒకసారే ఇవి ఇస్తాను. లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తుంటాను మధ్యలో.
ఏమి ఇస్తారు లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఏమి ఇస్తారు?
లిక్విడ్ ఫర్టిలైజర్స్ లో రైస్ ఫర్మెంటెడ్ వాటర్ ఇస్తాను. ఆ దాంట్లోనే వెజిటేబుల్ పీల్స్ చిన్న చిన్న అంటే మరీ అన్ని తీసుకెళ్లి దాంట్లో వేయను కానీ ఈ onion peels, potato peels, carrot peels లాంటివి అలాంటివి వేస్తాను. వాటిని త్రీ డేస్ అయిన తర్వాత పైకి తీసుకొచ్చి దాంట్లో ఓడబ్ల్యూడిసి వాటర్ కలిపి ఒక టూ డేస్ వదిలేస్తాను. వదిలేసిన తర్వాత దాంట్లో వన్ is to ten రేషియోలో చిన్న మొక్కలకైతే వన్ is to ten రేషియోలో, ఫ్రూట్ ప్లాంట్స్కి అయితే one is to three four ratio కలిపేసి ఫ్రూట్ ప్లాంట్స్కి ఇచ్చేస్తాను. ఫ్రూట్ ప్లాంట్స్ నావి ఆల్రెడీ దాదాపు ఫోర్ ఫైవ్ ఇయర్స్ ప్లాంట్స్, అందుకని కొంచెం కాన్సన్ట్రేటెడ్ గానే ఇస్తాను వాటికి.
ఇప్పుడు మీరు చెప్పిన వాటిలో ఫైవ్ డేస్ చెప్తున్నారు మేడం. ఫైవ్ డేస్లో డికంపోజ్ అవుతున్నాయి ఇవన్నీ కూడా, బనానా పీల్స్ కానీ అవన్నీ కూడా ఫైవ్ డేస్లో.
అవి ఫైవ్ డేస్ లో వాటి రసం దాంట్లో దిగుతుంది కానీ అవి సాయిల్ లోకి వెళ్ళిన తర్వాత డీకంపోజ్ అవుతాయి.
సో ఆటోమేటిక్గా ఆ పీల్స్తో కలిపి మీరు సాయిల్కి ఇస్తారు.
పోసేస్తాను ఇంకో టూ అలా ఏం తిప్పను సార్.
డైలీ ఏమైనా తిప్పాలా దాన్ని, కలపాలి అక్కర్లేదా?
అది ఆల్రెడీ మనం పైన త్రీ పైకి తీసుకొచ్చే లోపే త్రీ డేస్ లో రెండు మూడు సార్లు కలిపేసి ఉంటాం. రోజు వాటర్ వేస్తుంటాం, కలుస్తుంది. పైకి తీసుకొచ్చాకైతే ఏం పెద్దగా కలపను, అలా పెట్టేసి ఉంచి వాడే ముందు రెండు సార్లు కలిపి అప్పుడు ఆ పైన కవర్ చేస్తాను.
దానికి మూత ఏమైనా పెడతారా? కవర్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ఫైవ్ డేస్ ఉంచడం అంటే ఇవన్నీ వేస్తున్నారు కాబట్టి ఫెర్మెంట్ అయ్యి స్మెల్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
అవును,
స్మెల్ వచ్చినప్పుడు ఏమన్నా ఈ దోమలు లాంటి కొన్ని పురుగులు లాంటి ఏమైనా వస్తున్నాయి దానికి ఏమన్నా?
ఏమి లేదు సార్, నాకైతే అలాంటి ప్రాబ్లం ఏమి ఫేస్ చేయలేదు నేను.
ఓకే. ఆ స్మెల్ ఏమన్నా ఘాటుగా అనిపిస్తుందా మీకు?
కొంచెం ఘాటుగానే ఉంటుంది సార్ వాటర్, ఎందుకంటే అది ఓడబ్ల్యూడిసి వాటర్ వేసేటప్పటికే కొంచెం ఘాట్ అనిపిస్తుంది.
ప్లస్ ఫ్రూట్ ప్లాంట్స్ అన్నారు కదా, ఏమేమి ఫ్రూట్స్ ప్లాంట్స్ పెంచుతున్నారు మీరు? ఎంత కంటైనర్ వాడుతున్నారు దేనికి?
ఫ్రూట్ ప్లాంట్స్ కి నేను hundred rupees black tub handle టబ్బే use చేస్తున్నాను సార్. అదే ఇప్పుడు ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆ టబ్ లోనే ఉన్నాయి నా ప్లాంట్స్ అన్ని.
ఓకే.
నా దగ్గర నేను ఎక్కువ ఇంట్లో ఎక్కువ ఇష్టంగా తినే ఫ్రూట్ ప్లాంట్స్ నే వెరైటీకి ఒక కొన్ని వెరైటీస్ అయితే ఇప్పుడు దానిమ్మ, జామ లాంటి ఫైవ్ ఫైవ్ ప్లాంట్స్ దాకా ఉన్నాయి. మిగతావి కూడా దాదాపు టూ టూ ప్లాంట్స్ అయితే కంపల్సరీగా ఉన్నాయి. పైనాపిల్ లాంటివి అయితే ఫైవ్ ప్లాంట్స్ దాకా ఉన్నాయి. అవి ప్రోపగేట్ చేసినప్పుడల్లా దాంట్లో పెడుతూ ఉంటాను అనమాట. ఇంకా mulberry two plants three plants దాకా ఉన్నాయి. అంజీర్ టూ ప్లాంట్స్ ఉన్నాయి. స్వీట్ ప్లా స్వీట్ లెమన్, లెమన్ ఒక టూ ప్లాంట్స్ ఉన్నాయి. Star star fruit varieties two ఉన్నాయి. ఎగ్ ఫ్రూట్ ప్లాంట్ ఉంది. సపోటా టూ వెరైటీస్ ఉన్నాయి. డ్రాగన్ ఫ్రూట్ ఉంది, సీతాఫలం ఉంది, వాటర్ యాపిల్ ప్లాంట్స్ ఉన్నాయి. యాపిల్ ప్లాంట్స్ కూడా రీసెంట్ గా పెట్టాను.
ఓకే, పెస్ట్ కంట్రోల్కి ఎలాంటి స్టెప్స్ తీసుకుంటున్నారు? చాలా రకాల మొక్కలు చెప్పారు మీరు, చూసాము చాలా ఉన్నాయి. పెస్ట్ కంట్రోల్కి ఎలాంటి స్టెప్స్ తీసుకుంటున్నారు మీరు?
దాదాపు నేను పెస్ట్ కి చేతోనే తీసేస్తుంటాను చిన్నగా కనిపించినప్పుడే. బాగా స్ప్రే చేయాలి ఇంకా దీనికి అన్నప్పుడు ఎక్కువ ఎగ్ ఎమల్షన్ ఆయిల్ యూస్ చేస్తాను. దాంట్లోనే వేప నూనె, మస్టర్డ్ ఆయిల్, కొంచెం ఆముదము, వంట నూనె, ఆ మళ్ళీ నువ్వుల నూనె, ఇలా ఒక ఫైవ్ ఆయిల్స్ టూ ఎగ్స్ కలిపి మిక్సీ పట్టేసి కొంచెం వాటర్ లో డైల్యూట్ చేసి అదే స్ప్రే చేస్తాను. వీక్లీ వన్స్ ఒక టూ టైమ్స్ స్ప్రే చేస్తే దాదాపు పెస్ట్ ఉండదు. దాదాపుగా అసలు నేనేమి స్ప్రే చేయకుండా ఉండటానికే, ఎందుకంటే అవి మనం డైరెక్ట్ గా తినటానికి బాగుంటాయి. అలా స్ప్రే చేసే వాటికన్నా కూడా మనం ఎంత వాడుతున్నా ఇప్పుడు ఆయిల్స్ లో కూడా కెమికల్స్ యూజ్ చేయొచ్చు ప్రిజర్వేటివ్స్ కింద వాటి కింద. నాకు ఆ ఐడియాతో నేను దాదాపు కొట్టకుండా దానికి ఏం స్ప్రే చేయకుండానే చూస్తాను. కానీ ఒక్కొక్కసారి తప్పదనుకున్నప్పుడు ఇక అది స్ప్రే చేస్తాను.
ఇప్పుడు మీరు చెప్పిన ఈ కాంబినేషన్ మొత్తం టూ ఎగ్స్తో పాటు ఇన్ని రకాల ఆయిల్స్ కలుపుతారు కదా, దీని వాటర్ ఎంత పర్సెంటేజ్ కలుపుతారు దీనికి?
వాటరు అది అసలు ఒక స్పూన్ లిక్విడ్ కి దాదాపు ఒక టూ లీటర్స్ వాటర్ పడుతుంది. చాలా థిక్ గా వస్తుంది అది మనం మిక్సీ వేసినప్పుడు ఎగ్స్ తో. అది ఒక స్పూనుకి కనీసం టూ లీటర్స్ వాటర్ యాడ్ చేసి అది సాయిల్ అప్లికేషన్ కూడా పనిచేస్తుంది బాగా. కొంచెం ఎగ్స్ కాబట్టి కాల్షియము అది పూత రాలకుండా అట్లా ఉండటానికి బాగా పనిచేస్తుంది. స్ప్రేకి సాయిల్ అప్లికేషన్ కి కలిపి నాకు గార్డెన్ మొత్తం మీద టూ ఎగ్స్ సరిపోతాయి.
టూ ఎగ్స్కి ఈ మీరు చాలా రకాల ఆయిల్స్ మిక్సింగ్ చెప్పారు కదా, సుమారు ఎంత ఆయిల్?
అవి ఒక్కొక్క ఆయిల్ వచ్చి ఒక ఫిఫ్టీ ఎంఎల్ చొప్పున తీసుకుంటాను.
అన్ని ఆయిల్స్ కలిపి?
ఒక అన్ని ఆయిల్స్. ఆముదము మాత్రం ఒక టెన్ ఎంఎల్ఏ తీసుకుంటాను.
ఓకే, అంటే సుమారు మొత్తం టోటల్ ఆయిల్స్ ఎంత ఉంటుంది?
టోటల్ ఆయిల్స్ మొత్తం ఒక two fifty two forty M L దాకా అట్లా ఉంటుంది.
టూ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్కి టూ ఎక్స్ సరిపోతుంది, చక్కగా వాటర్లో డైల్యూట్ అవుతుంది.
ఒక టూ ఎగ్స్ సరిపోతాయి.
దాన్ని ఒక
అదే యాక్చువల్ గా టూ ఎగ్స్ ఎమల్షన్ వచ్చి టూ హండ్రెడ్ లీటర్ డ్రమ్ లో కలిపితే దానికి కరెక్ట్ కాన్సన్ట్రేషన్ సరిపోతుంది. కాకపోతే మనకి నా దగ్గర టూ హండ్రెడ్ లీటర్ డ్రమ్స్ అలాంటివి లేవు కాబట్టి నేను బ్లాక్ టబ్ లో ఒక కొంచెం కొంచెంగా కలుపుకొని ఇస్తాను అనమాట. అది నిలవ ఉండదు.
ఓకే,
ఎప్పటికప్పుడు వాడేసుకోవాలి.
మీరు అరే కంట్రోల్ చేయలేకపోయిన ఈ పెస్ట్ ఈ మొక్కకు అనేది అని అనిపించిందా?
ఇప్పటి వరకైతే అలాంటి పెస్ట్ ఏమి ఆహా ఏమీ లేదు ఇప్పటి వరకు అయితే.
నష్టపోయింది, ఆ దిగుబడి తేడా నష్టపోయింది ఏమైనా ఉందా?
పెయిన్ బంక ఒకటి కొంచెం రైనీ సీజన్ లో కొంచెం బాగా ఇబ్బంది పెడుతుంది, కానీ దానికి రెయిన్ లేని టైంలో ఇలా వెదరు ఎండగా ఉన్న టైంలో బూడిద కొట్టేస్తే మళ్ళీ సాయంత్రం ఈవినింగ్ వాటర్ స్ప్రే చేస్తే మొత్తం రాలిపోతుంది.
ఓకే, ఆ మిరపలో మీకేం ప్రాబ్లం రాలేదు ఇంతవరకు?
ఆకుముడత ఉంటది, కాకపోతే దానికి నేను మజ్జిగ చల్లుతా ఉంటాను దాని మీద,
తగ్గిందా తగ్గలేదా? మధ్య చలితే రాదు ఫస్ట్ నుంచి.
అసలు రాదు. ఫస్ట్ అంటే మనం ప్లాంట్ చేసుకున్న దగ్గర నుంచే ఒక అది ఒక ఫోర్ ఇంచెస్ పెరిగిన దగ్గర నుంచి, నాటిన తర్వాత అది సెట్ అయిందన్న దగ్గర నుంచే ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి నాకు మజ్జిగ పుల్ల మజ్జిగ మిగిలినప్పుడల్లా నేను ప్లాంట్ మీద చల్లుతా. ఇలా టమాటాకు కూడా చల్లుతుంటాను రెండింటికి.
మజ్జిగ అంటే ఇంట్లో వాడుకునే పెరుగు, మన మన ప్యాకెట్ పాలు తీసుకుంటారా?
ఇంట్లో ఆ ఇంట్లో వాడుకునే పెరుగు, ప్యాకెట్ పాలు. అవును, ఆహా అట్లా ఏం కాదు, ఇంట్లో వాడుకునే పాలు, ఇంట్లో మజ్జిగ, వెన్న తీసిన మజ్జిగ ఉంటాయి.
అంతే తప్ప ఆవు పాలు అని ఏం కాదు, జస్ట్ ఇంట్లో వాడుకునే చల్లుతుంటారు. ఆ ఆ మిరప మొక్క మీరు నర్సరీలో తీసుకున్న మొక్క లేకపోతే మీరు ఇంట్లో పెంచుకున్న?
లేదండి, ఇంట్లో నేను సీడ్స్ తో వేసుకునే, నాకు ఫ్రెండ్స్ ఎవరన్నా సీడ్స్ వెరైటీకి ఇచ్చినా నేను సీడ్స్ తోనే ప్రాపగేట్ చేసుకుంటాను. నేను మిరప మొక్కలు ఎప్పుడు బయట కొనలేదు.
ఎందుకంటే మిరప మొక్క చాలా మంది ఇబ్బంది పడుతున్నారు మేడం. మీరు మీరు చెప్పడం దాన్ని బట్టి మిరప కూడా ముడత లేకుండా పెంచి పెంచి అన్నారు. Okay, very good. ఇంకా పెస్ట్?
నేను పెంచిన వాటిల్లో అయితే ఏమి ఇబ్బంది రాలేదు సార్. నేను ఎగ్జాటిక్ వెరైటీస్ జోలికి చాలా తక్కువ వెళ్తాను, ఎందుకంటే అవి తినడానికి వీళ్ళు ఇంట్లో ఇష్టపడచ్చు, ఇష్టపడకపోవచ్చు.
ఓకే
మన ఇంట్లో ఉన్న ప్లేస్ చాలా తక్కువ, అందులో మనం రెగ్యులర్ గా ఏం ఎక్కువ ఇష్టంగా తింటాం అలాంటివి పెంచుకోవాలనేది నా ఉద్దేశం.
ఓకే. మీ దగ్గర మీ తోటలో వచ్చేసి నాకు కాలీఫ్లవర్, క్యాబేజీ కూడా కనిపించినవి. ఇవి మీరు నర్సరీలో కొన్నారా మొక్కలు, లేకపోతే మీరు సొంతగా
లేదు సార్, నేను సొంతంగా సీడ్స్ వేసుకొని నారు తయారు చేసుకొని నేను ఆ నారు నా ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయటం చేస్తాను.
సీడ్ మార్కెట్లో కొన్నారు?
మార్కెట్లో కొన్న షేర్
వాటికి మరి పచ్చపురుగు లద్దె పురుగు ప్రాబ్లం రాలేదు ఇంతవరకు? ఎందుకంటే క్యాబేజీ కాలీఫ్లవర్ మనం బాగా మేజర్ చూసేది ఈ పచ్చ మీరు మార్కెట్లో కొన్నారంటే.
లేదు. ఒక అది అది వచ్చినా కూడా ఆ పాట్స్ లో వెతికితే ఆ హోల్స్ పడతాయి లీవ్స్ కి.
ఓకే
ఆ హోల్స్ పడ్డప్పుడు మనం అక్కడ పురుగు ఉందని గమనించుకొని సాయిల్ లో వెతికితే ఆ పురుగు పురుగు దొరుకుతుంది. వాటికి మనం ఏం స్ప్రే చేసినా అవి అవి పోవు.
ఓకే
దానికి మనం ఆర్గానిక్ గా స్ప్రే చేస్తుంటాము. ఆర్గానిక్ స్ప్రే చేసినప్పుడు దానికి ఏమీ అసలు పనిచేయవు వాటికి. చెప్పాలంటే వాటిని చేత్తో ఏరి పడేసుకోవటం బెటర్.
ఓకే లద్దె పురుగు అయితే మీరు చెప్పింది కరెక్ట్ మేడం, లోపల ఉంటాయి కాబట్టి పడేసేయాలి. ఈ నైన్ ఇయర్స్ దగ్గర దగ్గర అంటే ఈ నైన్ ఇయర్స్లో వెజిటబుల్స్ దాదాపు మీరు పెంచుకునే సరిపోతుంది, అది మార్కెట్లో కొనాల్సి వస్తుందా?
మార్కెట్ లో కొనకుండా వెజిటేబుల్స్ పెంచుతున్నాం అనేది కరెక్ట్ కాదు సార్. ఎందుకంటే మనం క్యారెట్స్ ఇప్పుడు పొటాటోస్ ఇవి దాదాపు త్రీ మంత్స్ క్రాప్. మనం వేసుకున్న ఒక హాఫ్ కేజీ మహా అయితే ఒక కేజీయే మన గార్డెన్ లో పెంచుకుంటాం. అంతవరకే తిని పెట్టుకొని ఉండలేం కదా. కాకపోతే నేనేంటంటే ఒక కూరకి సరిపోయేవి ఇప్పుడు ఒక ఒక పది వెరైటీస్ పెంచినా అవి మన కూరకి సరిపోవాలి. అన్ని రకాలు పెంచి దాంట్లో మనకి ఏది కూరకు సరిపోకుండా ఉండేలాగా ఉండకూడదు. కాకపోతే ఒక టూ త్రీ వెరైటీస్ అయితే నేను అసలు బయట కొనట్లేదు సార్. వంగ కొనట్లేదు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి, బీర కొనట్లేదు, బెండ కూడా సీజన్ లో అయితే కొనట్లేదు చెప్పాలంటే.
ఓకే ఓకే
సీజన్ లేనప్పుడు కొంటాను. బెండ ఈ సీజన్ లో బాగా వస్తుంది.
మీ మీ గార్డెన్ చూసిన తర్వాత చాలా కష్టపడుతున్నారు మేడం. మీ ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఎలా ఉంది దీనికి?
మా ఇంట్లో మా హస్బెండ్ చాలా సపోర్ట్ చేస్తారండి. అంటే ప్లాంట్స్ వర్క్, గార్డెన్ వర్క్ అదంతా నేను చేసుకున్నా, నేను ఏదన్నా కావాలంటే ఎక్కడ ఎంత దూరమైనా తీసుకెళ్ళి నాకు అది ఇప్పించడానికి చూస్తారు. ఇప్పుడు ఈవెన్ నేను ఈ బ్యాగ్స్, కౌడంగ్ బ్యాగ్స్ కూడా నేను ఇక్కడ ఎక్కడ కొనను, నాకు ఊరు నుంచే తెచ్చుకుంటాం మేము.
ఓకే
నేను వెళ్ళకపోయినా ఈయన ఏదన్నా పని మీద ఊరు వెళ్ళినా నేను తెచ్చిపెట్టమంటే వచ్చేటప్పుడు తీసుకొని వస్తారనమాట. బాగానే సపోర్ట్ చేస్తారు. ఈ ప్లాంట్ వద్దు, ఇది వద్దు, అది పెడదాం, ఇలాంటివన్నీ ఐడియాస్ బాగా ఇస్తారు. తనకు కూడా బాగా ఇంట్రెస్ట్.
ఓకే
మా ఫ్యామిలీ అందరూ మా సైడ్ కానీ అత్తయ్య వాళ్ళ సైడ్ కానీ అందరూ వ్యవసాయం నుంచి వచ్చిన వాళ్ళమే కాబట్టి అత్తయ్య వాళ్ళు అన్ని ఫ్రూట్ ప్లాంట్స్ పెంచేవాళ్ళు. మనం ఇప్పుడు వాటర్ ఆపిల్ కొత్తగా చూస్తున్నాము, వాళ్ళు ఎప్పుడో మా హస్బెండ్ చిన్నప్పటి నుంచే వాటర్ ఆపిల్ ప్లాంట్ ఉండేది మా తోటలో. అట్లా వాళ్ళకి ఆ ఫ్రూట్ ప్లాంట్స్ వాటిల్లో అలవాటు ఉండి వాళ్ళు అలా పెరిగి ఉండబట్టి ఇంట్రెస్ట్ గా ఇంకా కొత్త ఫ్రూట్స్, ఎగ్జాటిక్ ఫ్రూట్స్ కూడా తీసుకోమంటారు. కానీ నేనే కొంచెం వెనకాడతాను, ఉన్న ప్లేస్ తక్కువ, మనం తినేవి ఎక్కువ రెగ్యులర్ గా తినేవి ఎక్కువ ఉండాలి బయట కొనకుండా అనే ఉద్దేశంతో అవి ఎక్కువ తీసుకుంటుంటాను. కానీ
మీరు మామూలుగా హౌస్ హౌస్ వైఫ్గా ఉన్నారు, జాబ్ చేస్తున్నారు మేడం ఏమన్నా?
నేను హౌస్ వైఫేనండి, జాబ్ చేయట్లేదు.
ఓకే, డైలీ ఎంత టైం స్పెండ్ చేస్తారు దీనికి మీరు గార్డెన్కి సుమారు?
నేను మినిమంలో మినిమం ఒక త్రీ ఫోర్ అవర్స్ ఈజీగా ఉంటాను సార్. మార్నింగ్ టూ అవర్స్ ఉంటాను, ఈవినింగ్ టూ అవర్స్ కంపల్సరీ ఉంటాను. ఇంకేమన్నా ప్లాంటేషన్ పనులు, మట్టి కలుపుకునే పనులు ఉంటే ఇంకొక వన్ అవర్ ఎక్స్ట్రా పడుతుంది.
ఓకే, ఈ గార్డెన్ వల్ల వెజిటబుల్స్, ఫ్రూట్స్ లాంటివి కాకుండా ఎలాంటి బెనిఫిట్స్ పొందారు? హెల్త్ పరంగా కానీ, లేకపోతే మానసిక ప్రశాంత పరంగా కానీ, లేకపోతే ఏమన్నా మంచి ఆక్సిజన్ లాంటి, ప్లస్ కింద పైన ఉంది కాబట్టి కింద మీకు ఏమైనా కూలింగ్ అట్లా ఏంటంటే ఎలాంటి బెనిఫిట్స్ మీరు పొందగలిగారు?
కింద కూలింగ్ అది బాగానే ఉంటుంది సార్. మామూలుగా ఈ సమ్మర్లో బాగా తెలుస్తుంది అది. బెనిఫిట్స్, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి సార్. మనం ఏదో ఎక్స్పెక్ట్ చేసి గార్డెన్ పెంచకూడదు. ఇక్కడికి వస్తే ఇక ఓన్లీ ప్లాంట్స్, ఫ్లవర్స్, ఫ్రూట్స్ ఇవే కనిపిస్తాయి కానీ వేరే థాట్స్ అనేవి ఏవి రావు. దానివల్ల మానసిక ప్రశాంతత, ఉల్లాసం, అసలు హెల్త్ పరంగా కూడా ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉంటే కూడా అవి పోతాయని నేను నమ్ముతాను. సమ్మర్ వస్తే మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల ఏసీలు వాడాల్సి వస్తుంది. కానీ మేము మార్నింగ్ ఎక్కువ వాడము, ఈవినింగ్ వరకే, night one or two hours వాడతాం అంతవరకు ఫుల్ సమ్మర్లో.
ఓకే మేడం, మీ మీ గార్డెన్ విజిటర్స్ కానీ లేకపోతే ఏమైనా గుర్తింపు కానీ మీ గార్డెన్కి ఏమైనా వచ్చింది ఇప్పటివరకు ఏమన్నా?
నా గార్డెన్కి లాస్ట్ ఇయర్ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కండక్ట్ చేసిన అర్బన్ గార్డెన్ ఫార్మింగ్ లో గోల్డ్ గార్డెన్ అవార్డు వచ్చిందండి. ఆ అవార్డు రావడానికి యాక్చువల్ గా నాకన్నా one of my friend Mounika అని తను సపోర్ట్. అంటే నేను గార్డెన్ కి అవార్డ్స్ ఇస్తారనేది నాకు అసలు ఐడియా లేదు. తన ఎంకరేజ్మెంట్ తోనే నేను దానికి అప్లై చేయటం జరిగింది. తను అన్నట్టుగానే నేను నమ్మలేదు కానీ అవార్డు వచ్చే విషయము తను నమ్మి నా చేత అప్లై చేయించారు. దానికి నాకు అవార్డు రావటం జరిగింది.
మంచి సమాచారాన్ని అందించారు.
Thank you.
చాలా కష్టపడి మీ వారి యొక్క ప్రోద్బలంతో మీ మీ విలేజ్ బ్యాక్గ్రౌండ్, ఫార్మర్ బ్యాక్గ్రౌండ్ మొత్తాన్ని మరలా ఇక్కడ నగరంలో చూపిస్తున్నారు అనమాట. Thank you madam, thank you.
Thank you sir, thank you. ఈ అవకాశం ఇచ్చిన రైతు నేస్తం ఛానల్ వాళ్ళకి మనస్ఫూర్తిగా thank you చెప్పుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.